హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి ఒక 2-3 డేస్ అక్కడక్కడ తీసిన వీడియోని కంప్లీట్ వ్లాగ్ లాగా మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ మధ్య నాకు ఎందుకో ఇంట్రెస్ట్ పోతుంది. కొన్ని రోజులు యూట్యూబ్ వీడియోస్కి గ్యాప్ ఇద్దామా, బ్రేక్ తీసుకుందామా అన్నట్టు అనిపిస్తుందండి నాకు వచ్చే వ్యూస్ని చూస్తుంటే. అందుకని అలా అనిపించి నేను ఈ 2-3 డేస్ నుంచి కూడా అక్కడక్కడ వీడియోస్ అనేది తీస్తూ ఉన్నాను. నార్మల్గా అయితే గ్యాప్ తీసుకుందామా అనిపిస్తుంది, మళ్ళీ నేను అలా ఉండలేకపోతున్నాను అనమాట. అంటే వీడియోస్ పెట్టడం రెగ్యులర్గా అలవాటైంది కదా. మొన్నటిదాకా అంటే కొంచెం నాకు మా అత్తయ్య గారి ఇన్సిడెంట్ అయ్యి మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది తప్ప అది వరకైనా కూడా నేను రెగ్యులర్గా వీడియో పెట్టేదాన్ని కదా. అందుకనేసి మళ్ళీ అలవాటు ప్రకారం ఏమో వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. అట్లా నాకు నేనే కన్ఫ్యూజ్ అయిపోయి ఎటు తేల్చుకోలేక ఉన్నాను. నాకు మైండ్ అంతా కూడా ఈ ఆలోచనలతో క్లమ్జీగా ఉందండి. ఎందుకు అని అంటే మొన్నటిదాకా ఎప్పుడైతే ఇన్సిడెంట్ అయిందో మాకు, అంతకుముందు వీడియో కూడా నాకు 900 వ్యూస్ వచ్చాయండి. ఆ తర్వాత ఎప్పుడైతే గ్యాప్ వచ్చి తర్వాత నేను వీడియోస్ మళ్ళీ రీస్టార్ట్ చేశానో అప్లోడ్ చేయడం, ఆ ఒక 3 వీడియోస్ ఏమో పెట్టినట్టున్నాను. ఆ వీడియోస్కి మటుకు అసలు 100 వ్యూస్ రావడానికే ఒక 2-3 రోజులు టైం పడిపోతుంది. అదిగాక ఒక్కటే వీడియోకి 100 వ్యూస్ వచ్చాయి, మిగిలినవన్నీ కూడా ఒక 20-30 వ్యూస్ అనేవి వస్తున్నాయి అన్నమాట. ఇంకా 20-30 వ్యూస్ చూసి నేను అసలు వీడియో పెట్టాలా వద్దా అనేది నాకే అర్థం కావట్లేదు. నార్మల్గా నాకు ఇట్లాంటి వ్యూస్ ఎప్పుడు వచ్చేదంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో వచ్చేవన్నమాట నాకు. సో నాకు అప్పుడేమి ఇంత యూట్యూబ్ గురించి ఐడియా లేదు కాబట్టి అప్పుడు ఒక 20-30 వ్యూస్ వచ్చినా నేను హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. బట్ ఇప్పుడు నాకు సబ్స్క్రైబర్సే 1100 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అందులో కనీసం ఒక 100 మెంబర్స్ కూడా వీడియో చూడకపోతే నేను ఇంత కష్టపడి ఇంత నేను యూట్యూబ్ని ఇంతవరకు తీసుకొచ్చి కూడా నాకు మొత్తం వేస్ట్ అయిపోయిందా అన్నట్టు అనిపిస్తుంది. ఇంత 1100 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అదిగాక నాకు మొన్నటిదాకా కూడా వ్యూస్ బాగానే వచ్చేవి. మరి ఈ మధ్య నా వీడియో నోటిఫికేషన్ అందరికీ వెళ్ళట్లేదా, లేకపోతే నా వీడియో నచ్చట్లేదా, లేదంటే కొంచెం మధ్యలో ఏదైతే నేను ఒక 15 డేస్ వీడియో పెట్టలేకపోయానో ఆ గ్యాప్లో నన్ను మర్చిపోయారా ఏంటి, ఇవన్నీ నాకు అస్సలు అర్థం కావట్లేదు అనమాట. నేను ఛానల్ పెట్టి కూడా స్టార్ట్ చేసి కూడా 1 ఇయర్ అవుతుందండి. ఈ 1 ఇయర్ బట్టి కొద్దిలో కొద్దిగా నాకు డెవలప్మెంట్ అనేది కనిపించింది అనమాట. వ్యూస్లో కానీ లైక్స్, ఇంకా మొన్నటిదాకా అప్పుడప్పుడే కొత్తగా కామెంట్స్ కూడా నాకు చేసేవాళ్ళు అనమాట. అవన్నీ చూసి నాకు చాలా ఎంకరేజ్మెంట్గా అనిపించేది. తర్వాత ఇన్సిడెంట్ ఎప్పుడైతే జరిగిందో అది అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి అంటే నార్మల్ రొటీన్ లైఫ్లో పడ్డాక నేను వీడియోస్ అనేది మళ్ళీ పెట్టాలి అన్నట్టు అనుకుని వీడియోస్ అప్లోడ్ అయితే చేస్తున్నాను. కానీ నేను ఇన్ని రోజులు కష్టపడ్డదంతా కూడా వేస్ట్ అయిపోయిందండి. అంటే ఇన్ని రోజుల నుంచి ఉన్న వాచ్ అవర్స్ తగ్గిపోవడం, ఎంతైనా ఇదివరకులాగా ఉండట్లేదు అనమాట ఇప్పుడు. సో అందుకనే కూడా నాకు ఈ ఆలోచనలన్నీ వచ్చి నాకు ఎటు అర్థం అవ్వట్లేదు ఏం చేయాలో. ఒక్కొక్కసారి ఏమో ఎవరు చూసినా చూడకపోయినా వీడియోస్ అయితే అప్లోడ్ చేద్దాము, నచ్చిన వాళ్ళు నా వీడియోస్ ఇష్టపడే వాళ్ళైతే చూస్తారు కదా అన్నట్టు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఇప్పుడు మనం ఎంతైనా సరే మన టైం అయితే కొంచెం దీనికి స్పెండ్ చేయాల్సి వస్తుంది కదా, వీడియో తీయడానికైనా అప్లోడ్ చేయడానికైనా. సో అలా చేసినందుకు కొంచెం వ్యూస్ కామెంట్స్ అవి వస్తే మనకి ఎంకరేజ్మెంట్ ఉంటుంది కదా అన్నట్టు ఒకసారి అనిపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి నా బాధ ఏంటంటే ఇదివరకు ఉన్నంత వ్యూస్ కానీ కామెంట్స్ కానీ లైక్స్ కానీ ఏవి కూడా ఇప్పుడు నేను మళ్ళీ ఎప్పుడైతే వీడియో పెట్టడం రీస్టార్ట్ చేశానో అప్పటి నుంచి రావట్లేదు. అదే నా బాధ అనమాట. మీరు ఎవరైనా ఎందుకు ఇలా అవుతుంది అనే దాని మీద ఏమైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. దాన్ని బట్టి నేను ఏదైనా ఇంకా ఆలోచిస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? ఇంకో విషయం మీతో చెప్పడం మర్చిపోయానండి. మా అత్తయ్య గారికి ఇట్లా అయినప్పుడు నేను ఊరెళ్ళాను కదా, ఆ ఊరు వెళ్ళినప్పుడే అంటే నేను ఇలా ఎవరితో షేర్ చేసుకోలేదు కదా యూట్యూబ్లో మా అత్తయ్య గారు ఇలా చనిపోయారని చెప్పి. సో ఆ మూమెంట్లోనే నార్మల్గా ఒకళ్ళు కామెంట్ అయితే చేశారండి, రెగ్యులర్ వ్లాగ్స్ పెట్టండి అక్క అని చెప్పేసి. సో నాకు అప్పుడు అప్పుడే అనిపించింది అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం నేను సెట్ అయిన తర్వాత రెగ్యులర్ వ్లాగ్స్ నేను షేర్ చేసుకోవాలన్నట్టు అనిపించింది. కానీ ఎంతైనా నాకు కొద్దిగా ఊరు నుంచి వచ్చిన తర్వాత టైం అయితే పట్టిందండి. ఎందుకంటే ఊరు నుండి రాగానే నేను కొంచెం జ్వరం వచ్చి సిక్ అయ్యాను, ఆల్రెడీ మీకు తెలిసిందే కదా. ఇంకా ఇప్పుడిప్పుడే నేను రొటీన్ వ్లాగ్స్ అనేది పెడదామని అనుకుంటున్నాను ఇప్పుడిప్పుడే. ఎందుకంటే నేను కూడా రొటీన్లో పడుతున్నాను కాబట్టి అదే వీడియోని మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇక్కడ ఏమైందంటే నేను అమ్మవారి ఇంట్లో ఉన్నాను కదా, అంటే ముగ్గురం ఉన్నాం కాబట్టి ఈజీగా అందరం పనులని షేర్ చేసుకొని ఇంట్లో పని గబగబా చేసేసుకుంటున్నాం అనమాట. అదే మా ఇంట్లో అనుకోండి, నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి పని అంతా నేనే చేసుకోవాలి ఎలాగూ. సో అప్పుడు ఏంటంటే నేను ట్రైపాడ్ పెట్టి ఇంకా నేను చేసే పనినే మీతో షేర్ చేసుకునేదాన్ని. ఇప్పుడంటే మేము ముగ్గురం కూడా ఉన్న పనిని చేసుకుంటున్నాం కాబట్టి నేను ఎక్కువ మీతోని అలా పని అంతా కూడా షేర్ చేసుకోలేకపోతున్నాను. పైగా ఇక్కడ ఏంటంటే అమ్మ ట్రైపాడ్ కూడా కొంచెం పాడైందండి, దానికి పెట్టి వీడియోస్ తీసుకునేటట్టు లేదనమాట. ఇంకా అమ్మ వాళ్ళని కూడా ఊరికే ఇబ్బంది పెట్టలేక అడగలేక నేను కూడా ఎంతవరకు వీలవుతే అంతవరకు వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా నేను చెప్పాలనుకుంది మీకు బాగానే కరెక్ట్ వేలోనే కన్వే చేశానని అనుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడు ఈ డ్రెస్ వేసుకుని ఉన్నాను కదా, ఈ రోజు కూడా నేను ఎంతో ప్రొడక్టివ్గా డే రొటీన్ అంతా మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. కానీ చెప్తున్నాను కదా, ఇదే కన్ఫ్యూజన్తో నేను వీడియో సరిగ్గా తీయలేకపోతున్నాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి మేము బయటికి వెళ్ళామంటే మా పింటూని తిప్పడానికి ఇక్కడ వాకింగ్ అని వెళ్తాం కదా, అక్కడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా నేను ఇక్కడ గిన్నెలు అయితే తోమేస్తున్నాను. నాకు మోస్ట్లీ ఎక్కువ ఈవినింగే ఉంటుందండి పని. అంటే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే మాకు కిచెన్ అంతా నీట్గా ఉండాలని చెప్పేసి నేను ఇలా ముందు రోజు ఈవినింగే అంట్లు అనేది తోమేస్తాను. ఎలా మీకు ఆల్రెడీ తెలుసు కదా, నేను ఎక్కడున్నా అంట్ల సెక్షన్ అయితే నాదనమాట. నేను మోస్ట్లీ నేనే అంట్లు తోముతూ ఉంటాను. అయితే ఈ కబోర్డ్స్ అవన్నీ ఉండడం మూలంగా ఏమవుతుందంటే కొంచెం చిన్న చిన్న బొద్దింకలు ఎక్కువైపోతున్నాయి. సో అందుకనేసి అమ్మ ఆన్లైన్లో రెడ్ కలర్ హిట్ ఉంటుంది కదా, అది తెప్పించింది. తెప్పించి మొత్తం గట్టంతా కూడా అంతా కొట్టిందనమాట కబోర్డ్స్ దగ్గర అక్కడ అంతా కూడా. సో చిన్న చిన్న జిల పురుగులన్నీ పడిపోయాయి, రాలి ఇట్లా టప్ప టప్ప రాలి పడిపోయాయి అనమాట. అప్పుడు కూడా నేను వీడియో తీసుకోవాల్సింది అని అనిపించింది నాకు. అంటే మనం ఏమేం పని అయితే ఇంట్లో చేసుకుంటామో అదే కదా మనం వీడియో రూపంలో షేర్ చేసుకునేది. సో ఆ విధంగా అనుకున్నాను. నేను అంట్లు తోమేలోపు అమ్మ వచ్చేసి ఇక్కడ హాల్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసింది. ఇంకా బెడ్రూమ్ కూడా కొంచెం నీట్గా చేయాలన్నమాట. బెడ్రూమ్ క్లీన్ చేసే ముందు వీడియో అయితే కొంచెం తీయమని అడిగితే వీడియో అయితే తీసిందండి. ఇంకా బెడ్రూమ్ అంతా కూడా నీట్గా సర్దేసి మొత్తం అంతా కూడా ఇల్లంతా ఊడ్చుకుంటూ వచ్చిందనమాట. ఇంతలోగా నా అంట్లు అయితే అయిపోయాయండి. అంట్లన్నీ తోమేసి వచ్చానన్నమాట నేను. ఇంక ఇద్దరం ఉంటే ఇలా ఏదో ఒక కబుర్లు చెప్పుకుంటున్నావు, లేకపోతే అమ్మ వచ్చేసి ఒక్కొక్కసారి ఈవినింగ్ పూట హనుమాన్ చాలీసా చేస్తుందనమాట. అంటే డైలీ డైలీ హనుమాన్ చాలీసా చేస్తుంది ఒక హాఫ్ అన్ అవర్. ఇంకా ఆ టైంలో మటుకు నేను యూట్యూబ్లో ఏదో ఒక వ్లాగ్స్ లేకపోతే ఏదైనా ఒక మూవీయో చూసుకుంటూ నా పని అయితే నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడ నా పని అంతా కూడా అయిపోయింది. అన్న అంట్లు తోమేటప్పటికి ఇంకా నాకు బ్యాక్ పెయిన్ వచ్చేసింది. కాసేపు నేనైతే ఇంకా మంచం మీద ఇట్లా ఒరుగుదామని చెప్పి వచ్చేసాను. ఇది వచ్చేసి ఇవాళ నేను వేసుకున్న డ్రెస్. యాక్చువల్గా ఇది అమ్మదేనండి టాపు, కానీ అమ్మ అయితే నాకంటే కూడా నీకే చాలా బాగుంది ఈ డ్రెస్ అని చెప్పి చెప్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ అన్ని కూరగాయలు తరిగి పెట్టుకుంది, వెజిటేబుల్ బిర్యానీ చేద్దామని చెప్పి నేను అడిగాను అనమాట. బయట కొంచెం వెదర్ అంతా కొంచెం కూల్ కూల్గా ఉంది. నాకు చాలా రోజులు అయిపోయింది వెజ్ బిర్యానీ తిని, అందుకని ఇంక అమ్మని అడిగితే చేస్తుందనమాట. మేము ఎలాగూ మధ్యాహ్నము రైస్ తినలేదు, అందుకే ఇంక ఈ పూట అమ్మ, నేను, అన్నయ్య ముగ్గురం రైస్ తిందామని చెప్పి అనుకున్నాము. అందుకే ఇక్కడ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేస్తుంది. యాక్చువల్గా ఈ రెసిపీ నేను ఫుల్ వీడియో మీతో షేర్ చేసుకుందాం అనుకున్నానండి. కాకపోతే మీకు ఇది వరకు బాగానే 2-3 సార్లు పెట్టినట్టున్నాను యూట్యూబ్ ఛానల్లో, అందుకని ఇంకా నేను ఫుల్ వీడియోనైతే షేర్ చేయట్లేదు బిర్యానీ రెసిపీ. పైగా అందరికీ తెలిసిందే కదా వెజ్ బిర్యానీ రెసిపీ, అందుకని ఇంకా అందులో వచ్చేసి మీల్ మేకర్ వేస్తా అంటే ఇంకా ఆ డబ్బా అయితే తీసిస్తున్నాను అమ్మకి. ఇది వరకు మీకు చెప్పాను కదండి, నేను చికెన్ మానేద్దాం అనుకుంటున్నాను, ఒకవేళ తిన్నా కూడా మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటానని. సో నేను మీకు ఎప్పుడైతే చెప్పానో అప్పటి నుంచి నేను తినడం అయితే మానేశానండి, ఇంకా తినట్లేదు. ఎందుకో నాకు ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూసానండి, ఇంకా అప్పటి నుంచి నాకు మానేద్దామని చెప్పి రియలైజేషన్ అన్నట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే తిన్నన్ని రోజులు తిన్నాను అవసరాన్ని బట్టి, ఇంక ఇప్పుడు మానేస్తే బెస్ట్ అని నా మనసుకు ఎందుకో అనిపించి నేనైతే తినట్లేదు. ఇంకా చాలా రోజులు ఆల్రెడీ తినున్నాను కాబట్టి ఇంకా నాకు అప్పుడప్పుడు బాగా అనిపిస్తుంది అనమాట చికెన్ తినాలని. కాకపోతే అలా అనిపించినప్పుడు పన్నీర్ కర్రీయో మష్రూమ్ కర్రీయో ఇలాంటివి ఏవో ఒకటి మసాలా ఐటమ్స్ అలా తినేటప్పటికి అంత అనిపించట్లేదు, కొంచెం తగ్గుతుందనమాట ఆ క్రేవింగ్ అనేది. ఇంకా ఇక్కడ అన్నయ్య డ్యూటీ నుంచి వచ్చేసాడు, వేడివేడిగా బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మేమైతే తినేస్తాము. ఇక్కడితోని ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.